పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆపాడా, లేక ప్రపంచ శాంతి దూత కేఏ పాల్ ఆపాడా?
అని చెప్పుకునే
ఏప్రిల్ 22న పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయ హిందువులను అతి దారుణంగా కాల్చి చంపడంపై ప్రతీకారంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం ద్వారా పాక్ ఉగ్రవాదుల స్థావరాలపై ప్రతిదాడి చేసి అనేక మంది ఉగ్రవాదులను హతమార్చడం జరిగింది. ఈ యుద్ధం ఏ కారణాల వల్ల ఆగిపోయింది? మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలియజేసిన వివరాల ప్రకారం, పాకిస్తాన్ డీజీఎంఓ మన భారతీయ డీజీఎంఓకు ఫోన్ ద్వారా తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, తాత్కాలికంగా కాల్పుల విరమణ ప్రకటిద్దాం, 2 రోజుల తర్వాత చర్చలకు కూసుందాం, సమస్యను పరిష్కరించుకుందాం అన్నారని తెలిసింది. కానీ ఒకవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యుద్ధాన్ని నేనే నిలిపివేశానని, మరోవైపు ప్రపంచ శాంతిదూత అని చెప్పుకునేటువంటి కేఏ పాల్ యుద్ధాన్ని నేను ఆపించాను, నేను శాంతి దూతను, నేను చెప్పడం వల్లనే యుద్ధం ఆగింది అంటూ ప్రగల్భాలు చెప్పుకుంటున్నారు. మిమ్మల్ని ఎవరు మధ్యవర్తిత్వం చేయమని కోరింది? పిలువని పేరంటానికి పెళ్లి పెద్దను నేనే అని చెప్పుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టి సొంత డబ్బా వాయించుకుంటున్న వీరు నిజంగా మన భారతదేశానికి మేలు చేశారా, లేక మీ గొప్పల కోసం ఈ పరిస్థితులను మీకు అనుగుణంగా మలుచుకుంటున్నారా? వీళ్ళు మన భారతదేశానికి మేలు చేశారనుకునే వాళ్ళ ఎవరైనా ఉంటే మీరు కామెంట్లు తెలియజేయండి. Thank you.